అందరికీ హాయ్. ఈరోజు కాకరకాయ ఉల్లికారం చేదు లేకుండా వండుకుందాం. ముందుగా కాకరకాయలో ఉన్న పొట్టు మొత్తం తీసి ఈ విధంగా ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు కాకరకాయలకు పట్టేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు వీటిని వేయించుకుందాం. కళాయి వేడైన తర్వాత ఒక చెంచా నూనె పోసుకొని 2 చెంచాల మినపప్పు, 2 చెంచాల శనగపప్పు వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక చెంచా ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మరొక చెంచా నూనె పోసుకొని 2 ఉల్లిపాయ ముక్కలను కోసి పెట్టుకున్నవి వేసుకోవాలి. వీటిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిగడ్డలను వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు కలిపి పెట్టిన కాకరకాయలో నుంచి కాకరకాయ రసం మొత్తం పిండుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో 2 చెంచాల నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. కాకరకాయ ముక్కల్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కాకరకాయ ముక్కలు కలుపుతూ ఉండాలి. ఇవి ఉడికేలోపు ఇది మిక్సీ చేసుకుందాం. తగినంత కారం, తగినంత ఉప్పు, చింతపండు వేసుకోవాలి. వేసుకొని మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఈ విధంగా రుబ్బుకోవాలి. కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని మెత్తగా ఈ విధంగా రుబ్బుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కాకరకాయలు మగ్గినాయో చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ కాకరకాయ ముక్కలను వేయించుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు కాకరకాయ ముక్కలను వేయించుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత రుబ్బి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ముక్కలకు మంచిగా పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. అట్లయితే కాకరకాయ ముక్కలకు కారం మంచిగా పడుతుంది. మూత పెట్టి మంటని చిన్నగా పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అట్లయితే కాకరకాయలకి కారం మంచిగా పట్టి ఉడుకుతుంది. కాకరకాయ ఉల్లికారం కూర మంచిగా ఉడికింది, తయారైంది. అన్నంలోకి చాలా బాగుంటుంది.